హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ అయితే మనం పొనగంటాకు mushroom బిర్యానీ ఎలా చేయాలనేది తెలుసుకుందాము. అలాగే పొనగంటాకు మనం తీసుకోవడం వల్ల మనకి ఎంత కాల్షియం అందుతుంది ఈ వీడియో లాస్ట్లో అయితే తెలుసుకుందాం. మనము పొనగంటాకును నార్మల్ ఫ్రై లాగాను లేకుంటే పప్పులాగాను చేస్తూ ఉంటాం. పిల్లలైతే పొనగంటాకు ఆకును చూసి ఇది ఆకా అని తినరు. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, పిల్లలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇవాళ అయితే ప్రాసెస్ అయితే తెలిసేసుకుందామండి. ఇది దీంట్లో పెద్దగా మనం ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి యూజ్ చేసేది ఏమీ లేదు. మనము ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ అనేది మందంగా ఉండేది తీసుకోండి. దీంట్లో మనం ఫస్ట్ రైస్ అనేది ఉడికించి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఆయిల్ వేసి మనము మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకున్నాక మనం ఆనియన్, మిర్చి వేసేసి ఒక 2 మినిట్స్ అనేది ఫ్రై చేసిన తర్వాత మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని అలా మనం కొద్దిసేపు అనేది ఫ్రై చేయండి. ఒక 2 మినిట్స్ అయ్యాక మనం దీంట్లో మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా పొనగంటాకును, చూడండి మీరైతే ఇదంతా లో ఫ్లేమ్లోనే చేయాలి. మనం సన్నగా కట్ చేసుకున్న పొనగంటాకును వేసి అలాగే ఒక 2 మినిట్స్ అనేది అది అబ్జర్వ్ చేసుకుంటుంది వాటర్ అంతా. మనం అలా 2 మినిట్స్ ఫ్రై చేస్తూ ఉండగా మనం దీంట్లో ఒక మీడియం సైజ్ టమోటాని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే ఫాస్ట్గా కుక్ అవుతుంది మనం సన్నగా కట్ చేస్తే. అలాగే దీంట్లో మనం పసుపు, ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం దీంట్లో మష్రూమ్స్ ఉన్నాయి కదా, మనం కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో మష్రూమ్స్ వేసుకున్నాక కారం, ధనియాల పొడి, జీరా, గరం మసాలా మనం నార్మల్ బిర్యానీకి మీరు ఎలాగైతే వేసుకుంటారో అలాగే వేసేసేయండి. పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు కదండి బిర్యానీ అంటే మష్రూమ్స్ అన్న. అలాగా ఒకసారి ఇలా ట్రై చేయండి, వాళ్ళకి పోషకాలు బాగా అందుతాయి, చాలా ఇష్టంగా తింటారు, మనకు కూడా సాటిస్ఫై అయినట్టు ఉంటుంది. ఇలా మనం ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 are spoons curd వేయండి. కర్డ్ వేసిన తర్వాత మనం దీన్ని బాగా మిక్స్ చేసేయాలి. కర్డ్ అనేది మనకి కనిపించకుండా మిక్స్ చేయాలి. ఈ పునగంటాకు మనకు తినడం వల్ల మనకి కాల్షియం అనేది 4 గ్లాసుల పాలు తాగే అంత కాల్షియం మనకు అందుతుందన్నమాట. అంటే పిల్లలు మనకి ఉదయం సాయంత్రం అనేది ఒక 2 డేస్ తాగితే దానికి ఈక్వల్గా 100 గ్రాములు తీసుకోవడం సరిపోతుందండి. అందుకనే ఇలా ట్రై చేయండి. ఇలా అయితే బిర్యానీలో ఉందని చెప్పి ఈజీగా తినేస్తారు పిల్లలు. ఇలా కర్డ్ వేసిన తర్వాత మీరు ఒక 10 మినిట్స్ పాటు దీన్ని బాయిల్ చేయండి, అంటే కుక్ అవ్వనియండి బాగా. ఎందుకంటే మనం వేసిన మసాలాలు మష్రూమ్కి పట్టాలి కదా, అది బాగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనం పక్కన ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని దీంట్లో వేసేసి ఒక 2 మినిట్స్ వరకు ఉంచండి.
2 మినిట్స్ వరకు ఉంచితే మనకెంతో ఇష్టమైన బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మీరైతే ఇది ఒకసారి లంచ్ బాక్స్కి అయితే ప్రిపేర్ చేసి చూడండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కదా, దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేనైతే ఇక్కడ నార్మల్ రైస్ని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే బిర్యానీ రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ ఛానల్ని రీసెంట్గా స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్ నాకు ఉంటుందని, అలాగే నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, కింద అనేది mushroom అయితే బాగా అంత మసాలాని అబ్జర్వ్ చేసుకుంది. మీరు ఇలాగైనా సర్వ్ చేయొచ్చు, లేకుంటే దీన్ని అంతా ఒక అంటే కుష్కా టైప్లో మనం దీన్ని మొత్తం మిక్స్ చేసైనా కానీ సర్వ్ చేయొచ్చు. నేనైతే లంచ్ బాక్స్కి అని చెప్పి ఇలా మొత్తంని ఈ కుష్కాలాగా మొత్తం మిక్స్ చేసేసానండి. పొనగంటాకు అనేది మన డైలీ లైఫ్లో ఉండడం వల్ల మనకి షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ బిర్యానీని అయితే ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకుంటాను.